కొంచెం జరగండి మేడం. మేడం, మీడియా వాళ్ళు.
వెనకాల సార్, వెనకాల.
మీరు అక్కడే ఉన్నారు.
రండి రండి అన్న, మీరు రండి, మీరు రండి, మీరు వెళ్ళండి సార్.
इलियास भाई, सामने आओ भाई। इलियास भाई।
తెలుగుదేశం పార్టీ నంద్యాల అసెంబ్లీ అభ్యర్థి ఫారూక్ గారు నామినేషన్ వేయడము. ఫారూక్ గారు ఎప్పుడో నుంచి రాజకీయంలో ఉంటూ ఎంతో సింపుల్ మనిషి, అలాగే రాజకీయంలో అవగాహన ఉండి ఎటువంటి బ్లాక్ మార్క్ మచ్చ లేని వ్యక్తి ఫారూక్ గారు. అలాంటి వ్యక్తిని మనం అందరం కూడా గెలిపించుకోవాలా. అట్లాగే ఆయన గెలుస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు చాలా వైసీపీ వాళ్ళు చాలా కాన్ఫిడెన్స్ లో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే, నేను ఒకటే ప్రశ్న, ఈరోజు తాగడానికి నీళ్లు ఇయ్యని వాళ్ళు మళ్ళీ గెలుస్తారా? మహిళలకు రక్షణ ఇవ్వని వాళ్ళు గెలుస్తారా? లేదంటే యువతకు ఉద్యోగాలు, ఒక్క ఉద్యోగం ఇవ్వలే, ఉద్యోగం ఇవ్వని వాళ్ళు మళ్ళీ గెలుస్తారా వీళ్ళు? లేదంటే ఈరోజు కరెంటు బిల్లులు వాసిపోతున్నాయి ఎండాకాలంలో. అట్లాగే నీళ్లు లేవు, సాగునీరు లేదు, రైతులను మోసం చేశారు. మరి ఓన్లీ బటన్ నొక్కుతూనే మనం రాష్ట్రం ముందుకు తీసుకెళ్లిపోతాం, మళ్ళీ గెలుస్తాం అనుకున్న వీళ్ళు ఖచ్చితంగా గుణపాఠము ప్రజలే చెప్తారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ముఖ్యంగా నంద్యాల పార్లమెంట్ లో బంపర్ మెజారిటీతో గెలుస్తాము. అట్లాగే ఫారూక్ గారు కూడా ఇక్కడ బంపర్ మెజారిటీతో గెలుస్తారు. ఒక గుణపాఠంగా ఇది శిల్పా వెంచర్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కడప వెంచర్స్ కి షిఫ్ట్ చేసుకుంటారు ఇక్కడ.
మూతి కనబడని కింది పెట్టరు, కింది పెట్టరు.
మొదటి ఘట్టం అయింది. నామినేషన్ అందరం చేశాము. మరి నామినేషన్ సహకరించినటువంటి మరి మిత్రుడు శివనారాయణ రెడ్డి గారు కానీ, అదేవిధంగా హరి గారు కానీ, మేజర్గా మా అడ్వకేట్ గారు రామచంద్ర గారు, ఇక్కడ మా అమ్మాయి క్యాండిడేట్ సబరమ్మ గారు, పార్లమెంట్ క్యాండిడేట్ వారు, వాళ్ళు నలుగురు 5 మంది పోయినాం.
లోగో కింది పెట్టమన్నారు. నా సృజన కింది పెట్టు
చాలాసేపు కార్యక్రమం జరిగింది. మరి మొదటి ఘట్టం అయిపోయింది. ఇంకా రెండవ ఘట్టం ప్రజల ఆశీస్సులు కావాలా, ప్రజల అభిమానం కావాలా, ప్రజల ఆప్యాయత కావాలా, వారి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం.
ఎన్నికి పెట్టను లోగోలు ఎన్ని పెట్టు, నా కింది పెట్టను.
కాబట్టి తెలుగుదేశం పార్టీ తప్పకుండా విజయం సాధిస్తుందని చెప్పి ఇటు పార్లమెంట్ కానీ ఇటు అసెంబ్లీ కానీ మేమిద్దరం కూడా గెలుస్తామని చెప్పి మూఢనమ్మకం కాకుండా ఒక గట్టి నమ్మకం ఉంది మాకు. అంటే మూఢనమ్మకం అంటే నేను చెప్పింది అర్థమైంది మీకు, ఒకటి గారికి చెప్పిన మాట కాదు.
డౌన్ చేసి.
వాస్తవంగా మేము ప్రజలకు సేవ చేసాం కాబట్టి గతంలో కూడా మరి తండ్రి గారు మేము కూడా కలిసి పనిచేసాం. వారు పార్టీ అధ్యక్షులు కూడా చేశారు ఎక్సలెంట్ గా. కాబట్టి వారికి అన్ని పరిచయాలు ఉన్నాయి.
సృజన.
వారు వేరే పార్టీ నుంచి వచ్చినారు కాదు, తెలుగుదేశం పార్టీలో పెట్టి తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఈరోజు వారి కూతురు కూడా ఈరోజు మన ఈ పార్లమెంట్ సభ్యురాలు నిలవడం కూడా చాలా ఆనందదాయక విషయం, చాలా సంతోషదాయక విషయం. కాబట్టి రేపు మన ప్రజల దగ్గర పోతాం. మనం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఎందుకు రావాలా, అదేవిధంగా జగన్ గారి పార్టీకి ఎందుకు పోవాలా, ఆయన ఏం చేశాడు ప్రజలకు, చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారనేది ప్రజలకు ఇంతవరకు స్థితికరణంగా ప్రజలకు తెలియజేశాం. సభలు పెట్టాము, అన్ని సభలు కూడా ఏర్పాటు చేసి చెప్పాం. మళ్ళా ప్రజల పోయి ఇంటింటికి పోయి కూడా మేము ప్రజల మాకు సేవ చేయమని చెప్పి చేసే భాగ్యం కలిగించమని చెప్పి ప్రజలు వేడుకుంటాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలా, ఎదురు చూస్తా ఉన్నారు. వేసవి కాలం తలపిస్తా ఉంది. ఏ గ్రామంలో పోయినా నంద్యాల పట్టణం కూడా 3 రోజులకు ఒకసారి నీళ్లు వస్తా ఉన్నాయి. దాని గురించి ఎవరు నాయకులు మాట్లాడడం లేదు. గ్రామాల్లో పోతే కూడా బిందెలు పట్టుకొని మా దగ్గరకు